Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనములో, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. హెబ్రీ స్త్రీలు ఎవరు? ఐగుప్తు స్త్రీలు ఎవరు? హెబ్రీ స్త్రీలు అనగా ఇస్రాయేలీలు, అనగా ప్రభువుని ఎరిగిన వారు. ఐగుప్తీయులు ప్రభువుని ఎరగని వారు. ప్రభువుని ఎరిగిన స్త్రీలు ఎంత చురుకైన వారో అక్కడ ఆ మాటల్లో వ్రాయబడి ఉన్నది. ఇంగ్లీష్ బైబిల్లో హెబ్రీ స్త్రీల గురించి ఏమున్నది అంటే, హెబ్రీ స్త్రీలు జీవము కలిగిన వారు అనే భావం వచ్చే మాట వ్రాయబడి ఉన్నది. వారు బాగా చురుకుతనము గలవారు, ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు. వారు నిజదేవుణ్ణి వెంబడించువారు. మేము వెళ్ళేసరికే కాన్పు పీటల మీద సమస్తమును జరిగించి ముగించుచున్నారు. ఐగుప్తు స్త్రీలు ఇస్రాయేల్ స్త్రీలు అని నిర్గమకాండములు ఉన్నది. ఇశ్రాయేలీల పిల్లల్ని చంపేయమని ఐగుప్తు రాజైన ఫరో ఆజ్ఞాపించాడు, ఇశ్రాయేలీల పిల్లలను చంపేయమని. అయితే ఈ స్త్రీలు ఎంత చురుకైన వారు అంటే, ఐగుప్తు స్త్రీలు వెళ్ళేసరికి వీళ్ళు ఆ కాన్పును అక్కడ చేసి కానిచ్చేస్తున్నారట, చాలా స్పీడ్గా, త్వర త్వరగా త్వర త్వరగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ స్త్రీలు తమ బిడ్డల విషయంలో ఎంత చురుగ్గా ఉన్నారో, ఆ బిడ్డలను రక్షించుకునే విషయంలో, ఆ బిడ్డలను కాపాడుకునే విషయంలో ఒక మాట జ్ఞాపకం చేస్తా. మోషే భార్య సిప్పోరా తన కుమారునికి సున్నతి లేనందున మరణం ఎక్కడ సంభవిస్తుందోనని భయపడి చురుకుగా వెంటనే స్పందించి రాయి తీసుకొని తన కుమారుడికి సున్నతి చేసింది. గమనించారా ఎంత చురుగ్గా పనిచేసిందో? న్యాయాధిపతుల గ్రంథంలో మరొక్క స్త్రీని మీకు జ్ఞాపకం చేస్తా. యాయేలు యాయేలు అని ఒక స్త్రీ. ఆమె గుడారములోనికి శత్రు వచ్చాడు, సిసీర. వస్తే వెంటనే ఆ సిసీర వచ్చి నిద్రించుచున్న సమయంలో వాని కణతలలో మేకు దిగగొట్టి చంపివేసింది. ఆ యాయేలు ఎంత చురుకుగా ఉందో గమనించండి. అలాగే మరొక స్త్రీ నాబాలు.
మూర్ఖత్వం వలన ఇంటి వారందరికీ కూడా నాశనాన్ని సిద్ధపరిచాడు నాబాలు. మాట్లాడడం కుదరక నాబాలు భార్య అయినటువంటి అబీగైలు బయలుదేరి దావీదు కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడి తన కుటుంబాన్ని దావీదు ఖడ్గము నుండి కాపాడింది. నాబాలు భార్య అబీగైలు ఎంత చురుకైనదో, అనగా ఎంత చురుగ్గా తన ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళిందో చూడండి. వీరందరూ పురుషులు తమతో లేనప్పుడు ఆపదను గ్రహించి చురుకుగా స్పందించి తమ వారిని కాపాడుకున్న స్త్రీలు. ఈరోజు చాలామంది స్త్రీలు ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెబుతూ ఆడరాని మాటలు మాట్లాడుతూ, మొదటి తిమోతి ఐదు పదమూడులో అంటాడు కదా, కొండాలు చెప్పి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవుని సన్నిధిలో జీవిస్తున్న నీవు చురుకైన స్త్రీలు కొద్ది మంది గురించి మనము మాట్లాడుకున్నాం కదా. ఆ స్త్రీలాగా మనం హెబ్రీ స్త్రీలమా లేకపోతే ఐగుప్తు స్త్రీలమా? హెబ్రీ స్త్రీ అయితే అన్నిట్లో కూడా చురుకైనటువంటి పాత్ర పోషించి ప్రభువుకు మహిమకరంగా జీవించి వారి కుటుంబాలను వారి సమాజమును కాపాడుకున్న విధంగా ఈరోజు మనం కూడా మన కుటుంబాలు, మన సమాజం, మన సంఘములో ఓ చురుకైన స్త్రీల వలె మన ముందాం ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ కొందనాలు. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు. నిజంగా వారి ఆలోచన విధానము కానీ వాళ్ళ పనితీరు విధానము కానీ చురుకైన వారుగా ఉంటూ యాయేలు నిజంగా ప్రభువా వాళ్ళ దేశ శత్రువైన సిసీరాను చంపడానికి ఏమాత్రం కూడా వెనకాడలేదు. ప్రభువా, ఒక అబీగైలు తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి చాలా చురుగ్గా పనిచేసినటువంటి అబీగైలు ప్రభు ఈ రోజున మరి కుటుంబాలలో, సంఘాలలో ఇటువంటి స్త్రీలని లేపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘాలు అభివృద్ధికి, సంఘాలు క్షేమము కొరకు ప్రభువా హెబ్రీ స్త్రీల లాంటి వారిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ కొందనాలు. అలాగే వారి యొక్క ప్రార్థనలు అంగీకరించి ప్రతి కుటుంబానికి కూడా వారి ప్రార్థన ద్వారా గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కొందనాలు. ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి వారి కుటుంబాలలో ఏ అవసరతలు ఉన్నాయో, ఏ అక్కరతలు ఉన్నాయో ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా మీకు వందనాలు. వారి బిడ్డలకు మంచి ఉద్యోగాలు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్నారు, ఉద్యోగాలలో ఎదురు చూస్తున్నారు. వారందరికీ చదువులలో అలాగే ఉద్యోగాల విషయంలో మీరు మేలు చేయండి. వారి బిడ్డలకు మంచి కుటుంబాలు మీరు కట్టండి. ఏ కుటుంబాలు వివాహాలు జరిగి తొందరలు ఆటంకాలతో ఉన్నాయో ఆ కుటుంబాలలో ప్రభువా మీ చిత్తమును బయలుపరిచి నెమ్మదికరమైన జీవితాలు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే సంతానము లేని బిడ్డలకు సంతానము దయచేయండి. ఎవరు ఏ జీవనోపాధి మీద అనుకున్నారో వాటి ద్వారా వారిని సమృద్ధిగా మీరు పోషించండి. కరువు అన్నది, లోటు అన్నది లేకుండా, రోగం అన్నది లేకుండా ప్రభువా ప్రతి కుటుంబంలో సమృద్ధి ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి. మీ మహిమార్థమైన ఆశీర్వాదం వారందరికీ ఇవ్వండి. అలాగే ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రభువా ఇలాంటి సంవత్సరాలు అనేకమును చేసుకుంటూ మిమ్మల్ని స్తుతించే కృప దయచేసి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ఉదయకాలం మందు శుభములు. God bless you.